Hi friends, welcome back to my channel. Me option I I T కానప్పుడు ఇంటర్ కాలేజీలో లేదా కార్పొరేట్ కాలేజీలో IIT ఫౌండేషన్ పేరుతో లక్షల లక్షల ఫీజులు కట్టి చివరికి స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి స్టేట్ యూనివర్సిటీస్లో లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యే కన్నా దీనికి సంబంధించి నా పాత వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీకు ఎవరికైనా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోస్ ఒకసారి చూడండి, మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది.
ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి, Distance Education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే బీ ట్రిపుల్ అంటే basic electrical and electronics engineering ఆ సబ్జెక్ట్స్ లో వీడియోస్ గురించి, బీటెక్ సంబంధించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే గైడెన్స్ గురించి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి.
తల్లిదండ్రులారా, మీ పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఇంటర్మీడియట్లో జాయిన్ చేయించాలనుకుంటున్నారా, డిప్లొమాలో జాయిన్ చేయించాలనుకుంటున్నారా? అసలు మీ దారి ఎటు, వాళ్ళ యొక్క గోల్ ఏంటి, వాళ్ళు భవిష్యత్తులో ఏమవ్వాలని కోరుకుంటున్నారో అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో. మిత్రులారా, మీ పిల్లల యొక్క గోల్ ఇంజనీరింగ్ అయితే టెన్త్ క్లాస్ తర్వాత మనం ఎలాంటి మార్గాలు ఎంచుకుంటే ఈ ఇంజనీరింగ్ ఈజీగా చేసుకోవచ్చు. మీ అందరికీ ముఖ్య గమనిక, ఈ వీడియో ఎవరైతే ఇంజనీరింగ్ టార్గెట్ పెట్టుకున్నారో వాళ్ళకి మాత్రమే, మిగతా వాళ్ళందరూ సింపుల్గా ఇగ్నోర్ చేయొచ్చు, పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఒకవేళ మీ టార్గెట్ ఇంజనీరింగ్, భవిష్యత్తులో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకున్నారు అయితే మీరు ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిన తర్వాత మనం ఏం చేయాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా ఇంజనీరింగ్ చేయాలనుకుంటే మెయిన్గా ఐఐటీస్ ఉంటాయి లేదా ఎన్ఐటీస్ ఉంటాయి, అలాగే సెంట్రల్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్టేట్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్టేట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి, అలాగే అటానమస్ కాలేజెస్ ఉంటాయి. ఇవన్నిట్లో మనం ఇంజనీరింగ్ అనేది చేసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే IIT లేదా ఎన్ఐటిలో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్లో ఎంపీసీ గ్రూప్లో జాయిన్ అయ్యి జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ ఇందులో క్వాలిఫై అయితే మీరు ఎన్ఐటి లేదా ఐఐటిలో ఇంజనీరింగ్ చేయొచ్చు. అయితే ఈ టెస్ట్లో అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. దీనికి ఖచ్చితంగా IIT ఫౌండేషన్ కోర్స్ లేదా కోచింగ్ మనం తీసుకోవాల్సిందే. ఇలాంటి ఫౌండేషన్ కోచింగ్ లేకుండా ఇలాంటి వాటిలో సీట్ రావడం చాలా కష్టంగానే ఉంటుంది. J N T U Kakinada, J N T U Hyderabad, Osmania university, Andhra university, Nagarjuna university, Kakatiya university ఇలాంటివన్నీ స్టేట్ యూనివర్సిటీస్ కేటగిరీలోకి వస్తాయి. అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు లేదా అటానమస్ కాలేజీలు ఇలాంటి వాటిలో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఇంటర్లో జాయిన్ అయ్యి ఎంసెట్ లేదా ఆంధ్రప్రదేశ్లో అయితే ఏపీ ఈఏపీ సెట్ ఎగ్జామ్స్ అంటారు, ఇవి రాసి ఇలాంటి యూనివర్సిటీస్లో మనం జాయిన్ అవ్వచ్చు. అయితే ఇక్కడ మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ మీ టార్గెట్ లేదా మీ ఆప్షన్ IIT లేదా ఎన్ఐటి కానప్పుడు, అంటే మీ టార్గెట్ కేవలం లోకల్ యూనివర్సిటీస్ లేదా స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ ఇలాంటి వాటిల్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఇంటర్లో జాయిన్ అయ్యి లక్షల లక్షల ఫీజులు కట్టి IIT కోచింగ్ తీసుకొని ఇందులో జాయిన్ అయ్యే బదులు డైరెక్ట్గా టెన్త్ క్లాస్ తర్వాత పాలీసెట్ రాసి డిప్లొమాలో జాయిన్ అయ్యి డిప్లొమా కంప్లీట్ అయిన తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి తర్వాత స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో బీటెక్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ ఇంటర్లో జాయిన్ అయ్యి లక్షల లక్షలు పెట్టి చివరికి స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యే బదులు డైరెక్ట్గా టెన్త్ క్లాస్ తర్వాత డిప్లొమా జాయిన్ అయితే ఇక్కడ లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. దీనికి మీకు ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే మీకు ఫీజు కూడా రియంబర్స్ అవుతుంది. కాబట్టి చాలా తక్కువ డబ్బులతో మీరు డిప్లొమా కంప్లీట్ చేసి తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి ప్రైవేట్ కాలేజీల్లో లేదా స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో నేరుగా లాటరల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా మనం సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ డబ్బులు చాలా తక్కువ అవుతాయి. చివరికి స్టేట్ లెవెల్ యూనివర్సిటీలోనే మనం బీటెక్ చేస్తున్నాము. ఇలా ఇంటర్లో జాయిన్ అయ్యి డబ్బులు ఖర్చు పెట్టి స్టేట్ లెవెల్ యూనివర్సిటీలో బీటెక్ చేసే బదులుగా టెన్త్ క్లాస్ తర్వాత పాలిసెట్ ఎంట్రన్స్ రాసి డిప్లొమా చేసి ఈసెట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇంటర్లో ఉండే సబ్జెక్ట్స్ కన్నా డిప్లొమా ఉండే సబ్జెక్ట్స్ చాలా ప్రాక్టికల్ ఓరియంటేషన్లో ఉంటాయి. సిక్స్టీ పర్సెంటేజ్ థియరిటికల్గా ఉంటే ఫార్టీ పర్సెంటేజ్ ప్రాక్టికల్ ఉంటుంది. ల్యాబ్ సెషన్స్ ఉంటాయి. ల్యాబుల్లో అన్నీ మనం ప్రాక్టికల్గా చేయాల్సి ఉంటుంది. కాబట్టి డిప్లొమాలో ఆ ఎక్స్పీరియన్స్ అనేది, ఆ నాలెడ్జ్లో ఎక్స్పోజర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే తల్లిదండ్రులారా, మీ అందరికీ ఇక్కడ ముఖ్య గమనిక, ఒకవేళ మన పిల్లల యొక్క ఐక్యూ లెవెల్ తక్కువగా ఉండి వాళ్ళు అంతంత మాత్రమే చదువుతున్నారు, కానీ మనకు డబ్బులు ఉన్నాయని చెప్పేసి కార్పొరేట్ కాలేజీల్లో లక్షల లక్షల ఫీజులు కట్టి IIT ఫౌండేషన్లో వాళ్ళని జాయిన్ చేయించి వాళ్ళపై ఒత్తిడి తెస్తే వాళ్ళు ఎంతో మానసికంగా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే IIT లాంటి నేషనల్ టెస్టుల్లో క్వాలిఫై అవ్వడం అంత ఈజీ అయితే కాదు. ఏదో ఇంటర్లో పాస్ అయినట్టు బైహార్ట్ చేసుకొని కంఠస్థ పెట్టేస్తే మాత్రం ఐఐటిలో సీట్ రాదు. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఏదైనా కార్పొరేట్ కాలేజీల్లో IIT ఫౌండేషన్ కోర్సులో జాయిన్ చేసే ముందు మీ పిల్లల యొక్క ఐక్యూ లెవెల్, వాళ్ళ యొక్క తెలివితేటలు, వాళ్ళ మేధాశక్తి ఒకసారి మీరు అంచనా వేసుకొని వాళ్ళ మేధాశక్తికి అనుకూలంగా, వాళ్ళ ఐక్యూ లెవెల్కి అనుకూలంగా వాళ్ళు ఐఐటికి ఫిట్ అవుతారా లేదా స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ టెస్ట్లకి ఫిట్ అవుతారా బేస్ చేసుకొని జాయిన్ చేయించండి. ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకొని ఇంజనీరింగ్ టార్గెట్ పెట్టుకున్నారో మీ అందరికీ ఆల్ the best.